వచ్చినట్టు అన్న జీకే Yadav అన్న, Mancherial district.
Mancherial district G R K Yadav.
G JRK Yadav అన్న, మంచిర్యాల డిస్టిక్.
GRK.
ఇక మా ఇద్దరికి సన్మానం చేసిండు, బాగా సంతోషంగా ఉన్నది.
చాలా సంతోషం ఫ్రెండ్స్.
మీ అందరికీ శరణార్థులు. మాకు ఇంకా ముందు ముందుకు మేము అందరూ మమ్మల్ని ప్రోత్సహించాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి bye.
Hi friends, bye bye.
బా ఇప్పుడు ఇక నువ్వు సెల్ఫీ తీసుకో.
అల్ల అల్ల వీడియో పెడితే జిఆర్కే యాదవ్ అని మెన్షన్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి కారణం అన్న అన్న వచ్చిండు మాకు సన్మానం చేసినందుకు. ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వెళ్ళి మందమర్రి నుంచి వచ్చిండు, మందమర్రి నుంచి వచ్చిండు, మంచిర్యాల డిస్టిక్.
మందమర్రి మందమర్రి మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల.
G R K
ఒకసారి చెప్పు అన్న.
నా పేరు జిఆర్కే యాదవ్ అండి,
జిఆర్కే Yadav
G R K Yadav.
నేను మందమర్రి మాది.
మందమర్రి నుంచి వచ్చిండు, అందుగురించే ఈ వీడియో తీస్తాను. ఇలా మాకు సన్మానం చేసిండు ఇట్లా దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, అందరు సంతోషంగా ఉందండి అన్నయ్య. మాకు ఇలా బాగా సంతోషం అనిపిస్తుంది. మా అన్నయ్య వచ్చిర్రు మా కోసం అంత దూరం నుండి, అంత దూరం నుండి మాకు సన్మానం చేయడానికి వచ్చిండు జిఆర్కే యాదవ్ అన్నయ్య. అక్కడ నుండి మా కోసం వీళ్ళ సగరం వాళ్ళ సంతూరు, కానీ మందమర్లు ఉంటారు. అక్కడ నుండి ఇంత దూరం వచ్చారు. అందు మాకు చాలా సంతోషంగా ఉంది అన్నయ్య. సరే,
ఇలా కామెడీ రీల్స్ బాగుంటాయండి, అందుకొరకే వచ్చాను, సన్మానం చేసినాను, ఆ చిన్న పారితోషికం కూడా ఇచ్చినాను. Okay, thank you.
Bye friends.
bye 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 friends.
Hi friends, ఈ వీడియో తీయడానికి కారణం అన్న అన్న వచ్చిండు మాకు సన్మానం చేసినందుకు. ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వెళ్ళి మందమర్రి నుంచి వచ్చిండు, Mandamarri నుంచి వచ్చిండు, మంచిర్యాల District.
Mandamarri Mandamarri Mancherial district, Mancherial.
G R K
ఒకసారి చెప్పు అన్న.
నా పేరు జిఆర్కే యాదవ్ అండి,
జిఆర్కే Yadav
G R K Yadav.
నేను మందమర్రి మాది.
మందమర్రి నుంచి వచ్చిండు, అందుగురించే ఈ వీడియో తీస్తాను. ఇలా మాకు సన్మానం చేసిండు ఇట్లా దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, అందరు సంతోషంగా ఉందండి అన్నయ్య. మాకు ఇలా బాగా సంతోషం అనిపిస్తుంది. మా అన్నయ్య వచ్చిర్రు మా కోసం అంత దూరం నుండి, అంత దూరం నుండి మాకు సన్మానం చేయడానికి వచ్చిండు జిఆర్కే యాదవ్ అన్నయ్య. అక్కడ నుండి మా కోసం వీళ్ళ సగరం వాళ్ళ సంతూరు, కానీ మందమర్లు ఉంటారు. అక్కడ నుండి ఇంత దూరం వచ్చారు. అందు మాకు చాలా సంతోషంగా ఉంది అన్నయ్య. సరే,
ఇలా కామెడీ రీల్స్ బాగుంటాయండి, అందుకొరకే వచ్చాను, సన్మానం చేసినాను, ఆ చిన్న పారితోషికం కూడా ఇచ్చినాను. Okay, thank you.
Bye friends.
bye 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 friends.